ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల 25వ తారీఖు 2024 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము శుభప్రదమైన నిరీక్షణ. శుభప్రదమైన నిరీక్షణ. దేవుని వాక్యం చదువుకుందామండి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 12వ వచనం. నిరీక్షణ గలవారే సంతోషించు, శ్రమయందు ఓర్పు గలవారే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, నిరీక్షణ అనేటువంటి పదానికి అర్థం ఎదురు చూచుట, కనిపెట్టుట, అభయం, గురి మొదలగు పర్యాయ పదాలు కలవు. దేవుని బిడ్డారా, నిరీక్షణ మానవ నైజం. నిరీక్షణతో మానవుడు మనగలుగుతున్నాడు. నిరీక్షణ నిరుత్సాహమును నియంత్రించగలదు, నిశ్చయమునకు దోహదం. మానవుడు ఉన్నత లక్ష్యం కొరకు, స్థాయి భవిష్యత్తు కొరకు నిరీక్షించుట సహజం. సాధనతో అసాధ్యములు సుసాధ్యములు కాగలవు. నిరీక్షణ వల్ల నెమ్మది. దావీదు భక్తుడు తన జీవితంలో దేవుని సహాయం, క్షమాపణ, రక్షణ, నిరీక్షణ, నిబ్బరం కలిగి దేవుని యందు ఆశ పెట్టుకున్నవాడు ధన్యుడని తన జీవితానుభవం నుండి వ్రాయిచున్నాడు. దేవుని బిడ్డలారా, మరి ఎవరికి యాకోబు దేవుడు సహాయకుడగును? ఎవడు తన తండ్రి అయిన దేవుని యందు ఆశ పెట్టుకున్నవాడు ధన్యుడని ఆ దేవుని వాక్యంలో దావీదు భక్తుడు చెప్తున్నాడు. మరియు జీవితంలో ఎదురొస్తున్న పరిస్థితుల ప్రభావం వల్ల ధైర్యం కోల్పోక పరమ తండ్రి కొరకు, యెహోవా కొరకు కనిపెట్టే వారంగా ఉండాలని కోరుతున్నాడు. 40 కీర్తన మొదటి వచనంలో యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుని ఉంటిని అంటాడు. దావీదు భక్తుడు ఆకీషు వలన ఆజ్ఞ పొందినవాడే తన జనులతో సిక్లగునకు చేరాను. అంతలో అమాలేకులు దండెత్తి దక్షిణ దేశం మధ్యకు సిక్లగు మీదకును పడి దావీదును అతని జనులు హింసించగా తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకుని విచారణ చేసి తన వారిని రక్షించుకొని నెమ్మది పొందినట్లుగా మొదటి సమూయేలు గ్రంథము 30 అధ్యాయం 6వ వచనంలో చూస్తున్నాం. దావీదు రాజు దేవుడు తన కుడిపార్శ్వం ఉన్నాడని ప్రతికూల పరిస్థితులు లోను కాక నేను కదల్చబడను, నా హృదయం ఆత్మయందు సంతోషించుదని నిరీక్షణ కలిగి ఉన్నాడు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఆ అనుకూలత ఆవరించినప్పుడు అనానుకూలత ఆవరించినప్పుడు ధైర్యం విడవక మరియు శ్రమలు సంభవించినప్పుడు ప్రభును సేవించగల ఆసక్తి అలక్ష్యం చేయక నిరీక్షణ గలవారమే సంతోషించు, శ్రమల యందు ఓర్పు గలవారమే, ప్రార్థన యందు పట్టుదల గలవారమే ఉండవలసిన ఆవశ్యకతను అపోస్తలుడైన పౌలు గారు రోమా సంఘాన్ని ఉత్తేజపరుస్తూ రాస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక ఆ 12వ అధ్యాయము 12వ వచనం దయచేసి చదవండి. కోరవ కుమార కీర్తనలో కూడా విశ్వాస కన్నీళ్లు అనపానంగా మారే స్థితి నుండి మరియు ప్రాణం కరిగిపోయినప్పుడు కృంగిపోక తొందరపడక దేవుని యందు నిరీక్షణ కలిగి స్తుతించవలసిన ప్రాముఖ్యతను వివరిస్తున్నాడు. నా ప్రాణమా నాలో నీవేళ కృంగినావు, నాలో నీవేళ మదన పడుతున్నావు అంటాడు. దేవుని యందు నిరీక్షించుము, ఆయనే నా రక్షణకర్త అంటూ, ఆయనే నా దేవుడు అంటూ ఇంకనూ నేను ప్రభును స్తుతిస్తానంటాడు. 42వ కీర్తన 5, 11 వచనాలు. దేవుని బిడ్డ, నీ నా జీవితంలో ఎదురవుతున్నటువంటి ఆ యొక్క ప్రతికూల పరిస్థితుల్లో మనము ఏ రీతిగా ఉంటున్నామో అవాంఛనీయమైనటువంటి సంఘటనల నుండి మరి సంరక్షించబట్టుకు దేవుని యందు నిరీక్షణ ఉంచబట్టే మార్గం. నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదండి. మరియు మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడినది. దేవుని ప్రేమకు పాత్రమైనట్లుగా రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం చూస్తున్నాం. మనం నిరీక్షణ గల వారమే రక్షింపబడితిమి. దేవుని బిడ్డ నిరీక్షణలో విశిష్టతను ధ్యానించినప్పుడు రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 12 నుంచి 13 వచనాలు యెషయా ప్రవక్త ఇలాగ సెలవిచ్చినాడు. ఆయన యందు అన్యజనులు నిరీక్షణ ఉంచెదరు, కాగా మీరు విస్తారముగా నిరీక్షణ గలవారటు నిరీక్షణకర్త దేవుడు సమాధానంతో మిమ్మల్ని నింపునుగాక అంటున్నాడు. నిరీక్షణ వల్ల వరములు మన ప్రభు ద్వారా నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూస్తున్నాం. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో నిరీక్షణలో విశ్వాసం నీతి ఇమిడి ఉన్నవి. నిరీక్షణ లేని మనం క్రీస్తు యేసునందు క్రీస్తు యొక్క రక్తము వలన రక్షింపబడి సమీపస్థమే అన్నాం. ఇది గొప్ప అనుభవం అండి, ఆశీర్వాదం, ఆధిక్యత. దేవుని బిడ్డ, ఇటువంటి నిరీక్షణ నీకుందా? మరి నిరీక్షణ మనం చేపట్టాలి, వాగ్దానం దృఢపరచాలి. ఈ నిరీక్షణ నిశ్చయమును ప్రవేశింపజేస్తున్నట్లుగా కూడా చూస్తున్నాం. అబ్రహాం గారు 75 సంవత్సరాలు, ఆ 75వ సంవత్సరం యందు వాగ్దానం పొంది 25 సంవత్సరాలు నిరీక్షించి కుమారుని కని నిరీక్షణ స్థాపన పొందినట్టుగా విశ్వాసం అనేది ఉన్నవన్నట్టుకు రుజువైనాయని హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో మనం చూస్తాం. యెరూషలేమునందు గల సిమియోను అని భక్తిపరుడు పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ప్రభు యొక్క క్రీస్తు ప్రభును చూడక మరణం పొందనని నిరీక్షణ గలవాడే కన్నులారా చూచి ప్రభును స్తుతించాడు. ఆహా, ఎంత గొప్ప నిరీక్షణ అండి. ఆయనలో విశ్వసించే మనము సజీవ నిరీక్షణలో మరణించవచ్చు. దేవునికి స్తోత్రం.
ఒక సేవకుడు ఇలా అన్నాడు, కొంతమందికి మరణించడం ఎంత భయం అంటే వారు అసలు జీవించడం ప్రారంభించరు. మరణం భయం అనేది చాలామంది సంతోషంగాను సంతృప్తిగాను జీవించకుండా చేస్తుంది. మరణమైనా లేక ప్రభు రాకడైనా ఒకే నిరీక్షణ, ఇదే నిజమైన నిరీక్షణ. శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించవలసిన వారు వింటున్నాం. మరియు మనం ఆయన నిత్య జీవన గురించిన నిరీక్షణకు, సమృద్ధి అయిన పరిశుద్ధాత్మ కుమ్మరింపుకు మనం అర్హులము. అపొస్తలుడైన పేతురు తన మొదటి పత్రికలో ఆ మనవడు ముత్తాతతో పోల్చు యేసు క్రీస్తు ప్రభు ప్రత్యక్షమైనప్పుడు నిబ్బరమైన బుద్ధి గలవారే ఆ తేబడును, ఆ సంపూర్ణ నిరీక్షణ గలవారే ఉండాలంటూ అని ఆశిస్తున్నాడు. ఆ పేతురు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి పత్రిక మొదటి అధ్యాయం 13 వచనంలో రక్షణ నిరీక్షణ కంటే ఉత్తమమైంది. కేవలం నిరీక్షించడం వల్ల రక్షణలో నిగూఢమైన ప్రభుతో ఉండే పరలోక మర్మం శాశ్వతంగా పొందగలం. జక్కయ్య ప్రభు ఎవరు అని చూడగని ప్రభుడు రాకడ కొరకు చెట్టెక్కి నిరీక్షించి తన ఇంటివారి రక్షణకు కారకుడయ్యాడు. దేవుని బిడ్డ జకరియా ప్రవక్త ఆనాటి పరిస్థితులు బట్టి నిబంధన రక్తాన్ని ప్రస్తావించు, బంధకములో పడి ఉండి నిరీక్షణ గల వారులారా మీ కోటను మరలా ప్రవేశించుడు. కోట రక్షణకు జయమునకు సంకేతమండి. జకరియా గ్రంథము 9వ అధ్యాయం 12వ వచనం దయచేసి చూడండి. మనుషులందరికీ రక్షకుడును విశ్వాసులకు రక్షకుడు ఆయన జీవం గల దేవుళ్ళు నిరీక్షణ సంపాదించే గురి కాదు, కానీ విశ్వాసంతో ఆయన హత్తుకొనడం మరి ఆయన మీద ఆధారపడటం కూడా ఏకైక లక్ష్యమే. కల్లోల సమయాల్లో మన నిరీక్షణ దేవుల్లోనే నేను తెలుసుకొని నిరీక్షణ కోల్పోక నిరీక్షణ ఆధారంగా జీవించటే మన ధ్యేయము. విపత్కర సమయంలో దేవుని యొక్క సత్యంలోను శక్తిలోను మన లంగరు నిరీక్షణే. దేవుని బిడ్డ మనం తరచూ నిరుత్సాహానికి గురిచేసి ఈ లోకంలో దేవుడు నిజమైన నిరీక్షణ, రెండింతల సమృద్ధి జీవాన్ని, ఆశీర్వాదాన్ని మీకు దయచేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలో క్రమంగా పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలను బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరిటైన బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాను నాయన. ఈ దినాల్లో ప్రభా జ్వరాలతో, వాంతులతో, రంపులతో, దగ్గులతో నాయన, మరి క్యాన్సర్స్తో, ఫిట్స్తో, ఇంకా స్కిన్ ఎలర్జీస్తో చాలామంది బిడ్డలు బాధపడుతున్నారు ప్రభా. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం వరకు ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబాలు అయితే తమ ప్రియుల్ని నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలున్నారో అటు వారికి ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాన్ని, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటా బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి నాయన ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కాపాడే దూతల నుంచి కావలు కాసి నాయన కృపాక్షేమలని బిడ్డలు వంట వచ్చినప్పుడు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కలిగిన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.